హైదరాబాద్ అండ్ బెంగళూరులో మంచి సక్సెస్ఫుల్ అయిన భీమవరం దొరబాబు బిర్యానీ ఇప్పుడు మన విజయవాడలో కూడా ఓపెన్ చేస్తారు. అవునండి బాబు, హైదరాబాద్ లో 5 బ్రాంచ్లు, బెంగళూరులో 2. ఈ 8వ బ్రాంచే మన విజయవాడలో స్టార్ట్ చేశారు. లోపల అడుగు పెట్టగానే హౌస్ఫుల్ కలెక్షన్ తో కిటకిటలాడిపోయిందండి రెస్టారెంట్ అయితే. నేనైతే మెనూలో ఉన్న దొరబాబు విందునైతే ఆర్డర్ చేసుకున్నా. ఈ విందులో pulao rice with 3 non veg curries తో అయితే ఇస్తారు. ఇంతే కాకుండా టాప్ లో ఒక రోస్టెడ్ బాయిల్డ్ ఎగ్ కూడా ఇస్తారు. ఈ విందు కాస్ట్ అయితే 369. ఇందులో మనకి chicken fry, prawns fry, mutton curry, raita and కట్ట. Pulao rice with chicken full joint కూడా ఆర్డర్ చేసాం, 279. వెజ్ లవర్స్ కోసం pulao rice with paneer curry 229, pulao rice with గుత్తి వంకాయ కర్రీ 199 రూపీస్. ఫైనల్లీ వీళ్ళ స్టార్ ఐటమ్ బాదం పాలు అండ్ ఆప్రికాట్ డిలైట్ అయితే టేస్ట్ చేయండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఒక మంచి ఫ్లేవర్ఫుల్ పులావ్ రైస్ విత్ మన తెలుగింటి నాటు రుచులని నీట్ గా నాన్ వెజ్ కర్రీస్ తో తినాలి అనుకుంటే ఈ భీమవరం దొరబాబు బిర్యానీకి అయితే వచ్చేయాల్సిందే. లొకేషన్ మన విజయవాడ గురునానక్ కాలనీ రోడ్ లో ఎంటర్ అయ్యి కొద్ది ముందుకు వెళ్తూ ఉంటే స్టార్ బక్స్ కి పక్క స్ట్రీట్ లోనే ఉండిద్ది భీమవరం దొరబాబు బిర్యానీ. టేస్ట్ చేశాక మాత్రం మీ రివ్యూని కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు, సరేనా? ఉంటానండి బాబు.